శ్రీశైలంలో శ్రీ క్రోధినామ ఉగాది మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలుత అర్చకులు, వేద పండితులు యాగశాలలో శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ స్వామివారి యాగశాల ప్రవేశంతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఉత్సవాల్లో భాగంగా గణపతి పూజ, శివ సంకల్పం, చండీశ్వర పూజ, కంకణధారణ, అఖండ దీపారాధన, వాస్తు పూజ, వాస్తు హోమం నిర్వహించారు. ఈవో పెద్దిరాజు దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉగాది మహోత్సవాలు 10వ తేదీ వరకు కొనసాగనున్నాయి.